హాయ్ అండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ కోడిగుడ్డు ఉక్కురండి. అంటే అందరూ వేసుకుంటారు దాని గురించి అని కాదు, ఇది చాలా సింపుల్గా ఒక రెండు నిమిషాల్లో అయిపోయినట్లు వేసి చూపిస్తున్నాను ఈరోజు. ముందుగా ఆయిల్ పోసుకొని మనం ఆయిల్ వేడెక్కింది కదండి, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని పచ్చిమిరకాయలు వేసుకుంటే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ కూడా వేసుకున్న తర్వాత అది బాగా యాగనిచ్చి చూడండి బాగా ఏగిపోయినాయి. దగ్గరికి మనం వేసిన ఉల్లిపాయలన్నీ కూడా మనం దగ్గరికి ఏగిపోయినాయి. ఇప్పుడు తగినంత సాల్టు, తగినంత అలాగే కారం కూడానే. కారం నేనైతే స్పూన్నర వేస్తున్నానండి, మీరు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. చాలా సింపుల్గా రెండు నిమిషాల్లో అయిపోద్ది అన్నమాట. మనకి బయటికి ఎప్పుడైనా వెళ్ళి వచ్చినప్పుడు పని అవ్వలేనప్పుడు ఇలా వండుకుంటే చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది. అంతే అండి, పెద్ద ఏమీ లేదు. చూడండి బాగా వేగింది కదా.
నేను నాలుగు ఉల్లిపాయలు వేసానండి. ఇక్కడ నాలుగు ఉల్లిపాయలకి రెండు కోడిగుడ్లు అయితే సరిపోతుంది. అది మీరు ఇష్టం, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు, ఉల్లిపాయలైనా గుడ్లైనా ఎన్నైనా వేసుకోవచ్చు. అది మన ఇంట్లో తినే జనాన్ని బట్టి, మనం ఎంతమంది తింటాం, నలుగురు తింటాం, ముగ్గురు తింటాం, ఆ జనాన్ని బట్టి మనం వండుకుంటే సరిపోతుంది. అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఏడుస్తారు కదా, వాళ్ళకి అప్పటికప్పుడు చేసి పెట్టాలన్నా ఏమి ఉండకపోతే సింపుల్గా ఇలాంటి రెసిపీ చేసి పెట్టచ్చండి. చాలా ఈజీగా తయారైపోతుంది. అంతే ఫ్రె అంతే ఫ్రెండ్స్, మన కోడిగుడ్డు కూర తయారైపోయింది. నచ్చితే మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.